హాయ్ అండి, మా వారు రేణిగుంటలో రెంట్కు ఉంటున్న ఇల్లు అనమాట. చాలా చిన్న ఇల్లు, కొత్తగా కట్టిన ఇల్లు అనమాట. కిందన 4 పోర్షన్స్, పైన 4 పోర్షన్స్ ఉంటాయన్నమాట. అయితే మా వారు మూడో ఇంట్లో రెంట్కుంటున్నారు. ఇవి చాలా చిన్నవే కానీ కొత్తవి, నీట్గా ఉన్నాయి. ఇది హాల్ అనమాట. మరీ అంత పెద్దది కాదు, మరీ అంత చిన్నది కాదు. ఒక సింగిల్ కిడ్ ఉండి ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్కి సింపుల్గా ఉండాలంటే ఇది సరిపోతుంది. ఎక్కువ సామాన్లు ఏమీ లేకుండా సింపుల్గా అడ్జస్ట్ అయ్యే వాళ్ళకైతే సరిపోతుంది అనమాట. హాల్ తర్వాత చిన్న బెడ్రూమ్ వచ్చింది. ఈ బెడ్రూమ్లో డబుల్ కట్ బెడ్ ఒకటే పడుతుంది, ఇంకా నడవడానికైతే ప్లేస్ ఉంటుంది. ఈ బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ అనమాట. ఇంకా షెల్ఫ్స్ అయితే బాగానే ఉన్నాయి. ఇదే బాత్రూమ్ అంటే కొత్తదే కాబట్టి అన్నీ బాగానే ఉన్నాయి. బాత్రూంలోనే వాషింగ్ మిషన్ పెట్టుకోవడానికి చిన్న స్విచ్ బోర్డు, ట్యాప్ కనెక్షన్ అన్నీ ఇందులోనే ఇచ్చారనమాట. బాత్రూంలోనే వాషింగ్ మిషన్ ఉండే వాళ్ళు పెట్టుకోవచ్చు, అలా ఇచ్చారనమాట. హాల్ ఎంట్రన్స్లోనే లెఫ్ట్ సైడ్ అనమాట చిన్న కిచెన్ వచ్చింది. కిచెన్లో ఎవరు వంట చేస్తున్నారో ఆ ఒక్కరికి మాత్రమే ప్లేస్ ఉంది, ఇంకా రెండో వాళ్ళు వెళ్ళడానికైతే ప్లేస్ లేదు, అంత సన్నగా ఉంది. షెల్ఫ్స్ అయితే ఫుల్గా ఇచ్చారు, పైనుంచి ఇంకా క్రింద వరకు ఫుల్ షెల్ఫ్స్ అనమాట. ఇంకా ఎన్ని సామాన్లైనా పట్టేస్తాయి. మా వారు ఒక్కరే కదా, ఏదో అలాగా కొన్ని సామాన్లతో అయితే అడ్జస్ట్ అవుతున్నారు. నేను వచ్చి 25 రోజులు అయిపోతుంది. ఈ ఉన్న వాటితోనే అలాగా అడ్జస్ట్ చేసి వండుతున్నాను అనమాట. నేను రేణిగుంటలో ఉన్నప్పుడే మా ఇద్దరు పిల్లలు వచ్చారు. అయితే ఈ ఉన్న తక్కువ సామాన్లతో అడ్జస్ట్ చేసి బాగానే వండి తిన్నాము. ఇక్కడ ఉన్న వాటితో అడ్జస్ట్ అయిపోదాము అనుకున్నా సరే ఏవో చిన్న చితక కొనాల్సి అయితే వచ్చింది. అవేంటంటే ఇదిగో చూపిస్తున్నాను చూడండి. మా వారు టీ తాగరు, టీ ఫిల్టర్ అవసరం లేదు. నాకైతే టీ తాగుతాను కాబట్టి టీ ఫిల్టర్ ఒకటి కొన్నాను.
నా దగ్గర వైజాగ్లో అయితే 4-5 డజన్ల స్పూన్స్ ఉన్నాయి, కానీ ఇక్కడ అత్యవసరమని ఈ ప్లాస్టిక్ స్పూన్లు అయితే 2 డజన్లు తీసుకున్నాను.
ఇంకా ఇక్కడ కత్తిపేట కూడా లేదు. ఈ చాకులు అయితే తీసుకున్నాను. చాకులు, పీలరు, బంగాళదుంప పీల్ చేయడానికి వాటికి పనికొస్తుందిలే అని ఈ మూడు అయితే తీసుకున్నాను. ఇంకా లైటర్ కూడా కొన్నాను అనమాట. వీటితో పాటు ఈ డస్ట్బిన్ బ్యాగ్స్ ఉంటాయి కదా, అవైతే తీసుకున్నాను. ఇంకా ఈ రోటీ తవా, రోటీ కర్ర అయితే తీసుకున్నాను. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కొట్టడానికి ఈ అమందస్తా అయితే తీసుకున్నాను.
మా వారు ఉంటున్న ఈ చిన్న hometour మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. Thank you for watching. Subscribe my channel, like చేయడం మర్చిపోవద్దు.